Hi all, welcome to Anu Trends for You channel. ఎంబ్రాయిడరీలో twenty stitches stitch చేసి చూపిస్తున్నాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రన్నింగ్ స్టిచ్ చూపిస్తున్నట్లు స్టిచ్ చేస్తూ గ్యాప్ ఇస్తూ స్టిచ్ చేయాలి. ఎంబ్రాయిడరీలో బేసిక్ స్టిచ్ ఇది. Next back stitch. Back stitch machine stitch చేసినట్లే ఉంటుంది. ఫస్ట్ స్టిచ్ చేసుకొని ఫ్రంట్ నుంచి మళ్ళీ కిందకి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. బ్యాక్ స్టిచ్ అనేది అవుట్లైన్ కోసము, షేప్స్ కోసము ఎక్కువ యూజ్ చేస్తాం. Next chain stitch. చూడండి, చూపిస్తున్నట్లు నీడిల్ అనేది ఇలా తీసుకొని థ్రెడ్ ఇలా తిప్పుకొని థ్రెడ్ అనేది ఇలా లాగాలి. చూడండి, స్టిచ్ అనేది ఇలానే వేస్తూనే వెళ్ళాలి. చైన్ స్టిచ్ అనేది ఎంబ్రాయిడరీలో బేసిక్ బార్డర్ కోసం యూజ్ చేస్తాం. నెక్కి, బ్లౌజ్కి, డిజైన్కి, వీటన్నిటికీ చైన్ స్టిచ్ అనేది చాలా ఎక్కువ యూస్ అవుతుంది. చూడండి, ఈజీగా చైన్ స్టిచ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ స్ప్లిట్ స్టిచ్ అనేది ఫస్ట్ చూపిస్తున్నట్లు ఫస్ట్ ఇలా కుట్టుకొని నెక్స్ట్ కుట్టిన దాంట్లోంచి నీడిల్ అనేది ఇలా సెంటర్లోంచి తీయాలి చూపిస్తున్నట్లు. నెక్స్ట్ ఇంకొక స్టిచ్ ఇట్లా వేయాలి. సేమ్ ఇప్పుడు ఎలా స్టిచ్ చేసామో కంటిన్యూగా అదే స్టిచ్. స్టిచ్ చేయడం, సెంటర్లోంచి నీడిల్ తీయడం, టూ థ్రెడ్స్ నుంచి సెంటర్లోంచి నీడిల్ తీసి స్టిచ్ చేస్తూ వెళ్ళడమే. ఇది ఎక్కువగా లెటర్స్ కోసము, బార్డర్ కోసము యూజ్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ వేసే six stitches basic stitches. Next couching stitch. ఈ స్టిచ్ అనేది థిక్ లైన్స్ని సెక్యూర్ చేయడానికి, నెక్స్ట్ కాటన్ క్లాత్తో చేసే ఎంబ్రాయిడరీని సెక్యూర్ చేయడానికి ఈ స్టిచ్ అనేది చాలా యూస్ అవుతుంది. నేను ఉలెన్ థ్రెడ్ మాత్రం పెట్టి చూపిస్తున్నాను. చూపిస్తున్నట్లు థ్రెడ్ తోటి ఇలా స్టిచ్ చేస్తూ వెళ్ళడమే. ఈ వీడియో అనేది స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ అవుతుంది. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Next stem stitch. Stem stitch అనేది ఫస్ట్ ఇలా స్టిచ్ తీసుకొని ఒక ఫింగర్ తోటి ఇలా హ్యాండిల్ చేస్తూ థ్రెడ్ని సెంటర్లోంచి ఇలా తీసుకోవాలి చూపిస్తున్నట్లు. స్టిచ్ వేస్తూ స్టిచ్ వేసిన సెంటర్ గ్యాప్లోంచి ఇలా స్టిచ్ అనేది తీస్తూ స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. క్రాస్గా కనిపిస్తుంది చూడ్డానికి. ఫ్రేమ్ వర్క్ ఎక్కువగా స్టిచ్ అనేది యూస్ అవుతుంది.
చూడండి, ఇట్లనే స్టిచ్ చేసుకోవడమే. Next cross stitch two lines ఇలా డ్రా చేసుకొని చూపిస్తున్నట్లు ఫస్ట్ ఒక సైడ్ నుంచి ఇలా స్టిచ్ చేయడం, నెక్స్ట్ ఆపోజిట్లో ఇలాగా సేమ్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది వాల్ డెకరేట్ చేసే ఫ్రేమ్ వర్క్కి ఎక్కువ బార్డర్ కోసం యూజ్ చేస్తాం. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవడమే. Next double cross stitch. Double cross stitch అనేది క్రాస్ స్టిచ్ వేసుకున్నట్లే వేసుకొని సెంటర్లోంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సైడ్ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టార్ షేప్ వస్తుంది. ఈ స్టిచ్ ఫ్రేమ్ వర్క్లో బార్డర్ కోసం ఎక్కువ యూస్ అవుతుంది. చూడండి, చూపిస్తున్నట్లు క్రాస్గా స్టిచ్ చేసుకోవడము, నెక్స్ట్ సెంటర్లో అటు ఇటు స్టిచ్ చేయడమే. చాలా ఈజీగా ఎంబ్రాయిడరీ అనేది నేర్చుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ ఫ్రెంచ్ నాట్ చూపిస్తున్నట్లు ఫ్రెంచ్ నాట్ అనేది స్టిచ్ చేసుకోవడమే. చూడండి, చూపిస్తాను. ఫస్ట్ థ్రెడ్ ఇలా తీసుకొని ఇలా చుట్టుకొని పక్కనే ఇలాగా తీసుకోవడమే ఫ్రెంచ్ నాట్ అనేది. చూడండి, దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. నేను ఒక టైపే చూపిస్తున్నాను. ఫ్రెంచ్ నాట్ అనేది ఎక్కువగా ఫ్లవర్ సెంటర్లో ఫిల్ చేయడానికి, ఎంబ్రాయిడరీలో బ్లౌజెస్లో ఎక్కువ ఈ స్టిచ్ అనేది యూస్ అవుతుంది. చూడండి, చాలా ఈజీగా ఫ్రెంచ్ నాట్ అనేది వేసేయచ్చు. Next lazy daisy stitch. ఈ స్టిచ్ తోటి ఫ్లవర్ స్టిచ్ చేస్తున్నాను. నీడిల్ అనేది ఇలా తీసుకొని థ్రెడ్ ఇలా అనుకొని చూడండి, థ్రెడ్ ఇలా తీసుకోవడమే. నెక్స్ట్ లోపల నుంచి థ్రెడ్ అనేది కిందికి ఇలా తీసుకోవాలి. చూడండి, క్లియర్గా చూపిస్తాను. నీడిల్ ఇలా తీసుకొని ఇంకొక హ్యాండ్ తోటి థ్రెడ్ అనేది హ్యాండిల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఈ స్టిచ్ అనేది ఎక్కువ ఫ్లవర్స్కి, లీవ్స్కి ఎక్కువ యూస్ అవుతుంది. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంబ్రాయిడరీ ఎంత ఈజీ అనేది అర్థమవుతుంది. చూడండి, చాలా ఈజీగా ఎంబ్రాయిడరీ అనేది నేర్చుకోవచ్చు. స్టార్టింగ్ ఎంబ్రాయిడరీ ఇప్పుడే నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ సిక్స్ స్టిచెస్ అనేవి నేర్చుకునిందంటే నెక్స్ట్ మిగిలిన స్టిచెస్ అన్నీ ఈజీగా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఫ్లై స్టిచ్ చూడండి, చూపిస్తున్నట్లు థ్రెడ్ అనేది ఇలా తీసుకొని సెంటర్లోంచి థ్రెడ్ ఇలా తీసుకోవాలి. టూ లైన్స్ డ్రా చేసుకొని చూపిస్తున్నట్లు థ్రెడ్ అనేది సెంటర్కి ఇలా తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఫింగర్ తోటి స్టాప్ చేస్తూ స్టిచ్ వేసిన తర్వాత సెంటర్లోంచి తీసుకొని ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. వి షేప్లో ఉంటుంది ఈ స్టిచ్ అనేది. చూడండి, ఇట్లాగా కంటిన్యూగా వి షేప్లో స్టిచ్ చేస్తూ రావడమే. Next bullion not stitch. ఈ స్టిచ్ చూపిస్తున్నట్లు థ్రెడ్ ఇలా తీసుకొని టెన్ టైమ్స్ ఇలా రౌండ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు రౌండ్ చేసుకొని ఫింగర్ తోటి ఇలా పట్టుకొని థ్రెడ్ అనేది నీడిల్ ఇలా తీసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టు థ్రెడ్ని హ్యాండిల్ చేస్తూ కిందకి నీడిల్ అనేది తీసుకోవాలి. ఇది ఎక్కువ లీవ్స్ కోసము, రోజ్ ఫ్లవర్ కోసము యూస్ అవుతుంది. చూడండి, చూపిస్తున్నట్లు నీడిల్ ఇలా తీసుకొని థ్రెడ్ అనేది ఇలాగా రౌండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఫింగర్తో థ్రెడ్ అనేది హ్యాండిల్ చేయాలి. చూడండి, ఇలాగా డౌన్కి నీడిల్ అనేది కిందకి తీసుకోవాలి. నీడిల్ అనేది ఫింగర్ పైన ఇలా పెట్టుకునిందంటే చుట్టుకోవడం అనేది చాలా ఈజీగా అవుతుంది. చూడండి, ఇట్లాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిందంటే ఫాస్ట్గా ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. చూడండి, ఇట్లాగా పట్టుకొని ఇలాగా ప్రెస్ చేస్తూ రావాలి. చూడండి, ఇలాగా ప్రెస్ చేసి ఎడ్జ్కి నీడిల్ తీసుకొని చూడండి, ఇట్లాగా థ్రెడ్ అనేది ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ పీకిని స్టిచ్. ఈ స్టిచ్ అనేది బ్యాక్ స్టిచ్ ఎట్లా వేసుకుంటామో ఫస్ట్ అలా వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా బ్యాక్ స్టిచ్ అనేది ఇలా ఫాస్ట్గా స్టిచ్ చేసి చూపిస్తాను. చూడండి, ఇట్లాగా బ్యాక్ స్టిచ్ స్టిచ్ వేసుకొని టైప్లో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ బ్యాక్ స్టిచ్ అనేది ఫినిష్ చేసి నెక్స్ట్ కాంట్రాస్ట్గా ఇంకొక థ్రెడ్ వేసి చూపిస్తాను. చూడండి, థ్రెడ్ అనేది పక్క నుంచి ఇలా తీసుకొని కింద సైడ్ స్టిచ్లోంచి పై సైడ్ స్టిచ్లోకి ఇలా రావాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇట్లాగా స్టిచ్ చేస్తూ రావాలి. ఇవి రిబ్బన్తో కూడా స్టిచ్ చేయొచ్చు, నేను ఉలెన్తోనే చూపిస్తున్నాను. రిబ్బన్తో అయితే ఇంకా సూపర్ లుక్ వస్తుంది. చూడండి, ఇట్లాగా కింద నుంచి పై స్టిచ్లోకి ఇలా తీసుకోవాలి. చూడండి, సైడ్కి ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. Next fish bone stitch. ఈ స్టిచ్ అనేది లీఫ్ డ్రా చేసుకొని సెంటర్లోంచి థ్రెడ్ అనేది సైడ్కి ఇలా సెంటర్కి క్రాస్గా స్టిచ్ చేస్తూ రావాలి. చూపిస్తున్నట్లు ఫిష్ బోన్ స్టిచ్ లీఫ్కి ఎక్కువ యూస్ అవుతుంది. చూడండి, చూపిస్తున్నట్లు క్రాస్గా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి ఫిష్ బాడీ షేప్ ఎలా ఉంటుందో ఈ స్టిచ్ కూడా సేమ్ అలానే ఉంటుంది. చూడడానికి లుక్ అనేది చూడండి డిఫరెంట్గా ఒక సైడ్ క్రాస్గా ఇట్లా ఉంటుంది. వచ్చేసరికి సైడ్కి ఇలాగా స్టిచ్ చేయాలి. నెక్స్ట్ సాటిన్ స్టిచ్. ఈ స్టిచ్ ఎక్కువగా వర్క్ చేసినప్పుడు ఎంబ్రాయిడరీలో ఫిల్ చేయడానికి యూస్ అవుతుంది. డిజైన్స్లో ఫ్లవర్స్ వర్క్ చేసేటప్పుడు సాటిన్ స్టిచ్ అనేది చాలా యూస్ అవుతుంది. చూడండి ఇట్లాగా నీడిల్ అనేది ఒక పక్క నుంచి ఇంకొక పక్కకి ఇలా తీస్తూ ఫిల్ చేయడమే. చాలా ఈజీగా సాటిన్ స్టిచ్ అనేది వేయచ్చు. చూడండి అంతే. Next with back stitch. ఈ స్టిచ్ అనేది ఫస్ట్ బ్యాక్ స్టిచ్ వేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఫస్ట్ అనేది బ్యాక్ స్టిచ్ వేసుకోవాలి. ఫాస్ట్గా వేయాలంటే బ్యాక్ స్టిచ్ ఇలా వేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఇలాగా బ్యాక్ స్టిచ్ వేసేసి నెక్స్ట్ ఇంకొక థ్రెడ్ తీసుకొని ఇలా చుడుతూ రావాలి. చూడండి చూపిస్తున్నట్లు ఈ స్టిచ్ అనేది ఇలా చుడుతూ రావాలి. ఈ స్టిచ్ ఎక్కువగా ఫ్రేమ్ వర్క్లో యూస్ అవుతుంది. చూడండి ఇది చాలా ఈజీగా అయిపోయింది. Next herring bone stitch. ఈ స్టిచ్ చూపిస్తున్నట్లు ఇలా క్రాస్గా జిగ్జాగ్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు ఆపోజిట్లో జిగ్జాగ్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది ఎక్కువగా బార్డర్కి ఒక ప్యాటర్న్ని క్రియేట్ చేస్తుంది. చూడండి బార్డర్గా ఎక్కువగా యూస్ అవుతుంది. Next heavy chain stitch. First ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకొని చూపిస్తున్నట్లు ఆ స్టిచ్లోంచి ఇంకో స్టిచ్ ఇలా తీసుకోవాలి. థర్డ్ గ్యాప్ ఇస్తూ ఇంకో చైన్ అనేది ఇలా స్టిచ్ చేయాలి. చూడండి మళ్ళీ నెక్స్ట్ గ్యాప్ ఇస్తూ జరుపుతూ ఇలా స్టిచ్ అనేది సెంటర్లోంచి ఇలా తీస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. ఈ స్టిచ్ చూడ్డానికి హెవీ ప్యాటర్న్ క్రియేట్ చేస్తుంది. సేమ్ టైం హెవీ చైన్గా కనిపిస్తుంది. నెక్స్ట్ క్రీటన్ స్టిచ్. ఈ స్టిచ్ ఫోర్ లైన్స్ ఇలా డ్రా చేసుకొని పైనుంచి ఇలా క్రాస్గా తీస్తూ రావాలి జిగ్జాగ్గా. చూడండి చూపిస్తున్నట్లు ఇలా జిగ్జాగ్గా స్టిచ్ చేస్తూ సైడ్ నుంచి తీస్తూ రావాలి. చూడండి క్రాస్గా.
ఈ స్టిచ్ అనేది జిగ్జాగ్ ప్యాటర్న్ని క్రియేట్ చేస్తుంది. చూడండి, ఇలాగా క్రాస్గా. Next blanket stitch. First thread ఇలా తీసుకొని సైడ్ నుంచి నీడిల్ తోటి ఇలా థ్రెడ్ని జరుపుకుంటూ నీడిల్ పైకి స్టిచ్ చేస్తూ రావాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తుంటే thanks for watching. చూడండి, స్టిచ్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.